అందరికీ నమస్కారం. Welcome to our channel. So అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ముందుకి మరో ఒక మంచి వీడియోతో వచ్చేసాను అనమాట. ఏంటి అంటే, సో మనం అందరం రీసెంట్ టైమ్స్లో వింటున్నాము జాబ్ క్యాలెండర్ గురించి, జాబ్ నోటిఫికేషన్స్ గురించి. సో 2026లో ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తాయి, జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ అవుతుంది అని చెప్పేసి మనం వార్తలు వింటున్నాం. సో అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు కన్ఫర్మేషన్ అనేది ఎవరికీ క్లారిటీ లేదు. బట్ అందరికీ ఉన్న అపోహలు మాత్రమే చెప్తున్నారనమాట. జాబ్ క్యాలెండర్ అయితే వస్తుంది, బట్ ఎన్ని పోస్టులు దేనికి ఎన్ని ఉంటాయి, జాబ్ క్యాలెండర్లో అన్ని పోస్టులు రిలీజ్ చేస్తారా లేదా అనే క్లారిటీ ఎవరికీ లేదు ప్రెజెంట్. సో కాబట్టి అందరూ చెప్పేటివి గుడ్డిగా నమ్మకుండా మీరంటూ ఒక క్లారిటీ, 2026లో నోటిఫికేషన్స్ వస్తాయి, so we have to be ready by preparation, with preparation అని చెప్పేసి మీరు అనుకోవాలన్నమాట మనసులో. సో if in case ఇప్పుడే వెంటనే నోటిఫికేషన్స్ వస్తే ఎంతమంది రెడీగా ఉన్నారు ప్రిపరేషన్తో? సో ప్రిపేర్ అయితే కొంతమంది ప్రిపేర్ అవుతూ ఉన్నారు, కొంతమంది అయితే ప్రిపరేషన్ నోటిఫికేషన్ వచ్చాక స్టార్ట్ చేద్దాంలే అని ఉన్నారు. సో వాళ్ళందరి కోసం నేనేం చెప్తున్నానంటే, సో నోటిఫికేషన్స్ వస్తాయన్న క్లారిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరూ ఇప్పటి నుంచే, అంటే ఈ రోజు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే సో మనము సక్సెస్ ఎలా అవ్వగలుగుతాము, ఆ షెడ్యూల్ ఎలా ఉండాలి అని చెప్పేసి మీకు వీడియో చేస్తున్నాను అనమాట. సో దీంట్లో క్లియర్గా ఏంటి అంటే, ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చి అప్లికేషన్ ప్రాసెస్ జరిగి తర్వాత ఎగ్జామ్స్ జరగడానికి అట్లీస్ట్ అప్రాక్సిమేట్గా 3 మంత్స్ అయితే పడుతుంది. సో కాబట్టి ఈ 3 మంత్స్ మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తే మనము జాబ్ వరకు వెళ్ళగలము అనేసి నేను ఒక షెడ్యూల్ వేశాను అనమాట. సో ఇది మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. సో దీంట్లో వచ్చేసి before going to time table or schedule, so first నేను ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. ఆస్పిరెంట్ నుంచి జాబ్ హోల్డర్గా వెళ్ళాలి అనుకుంటే, ఆస్పిరెంట్ టు జాబ్ హోల్డర్ వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా మనకి హార్డ్ వర్క్ అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో మనకి కొంతమందికి ఎలా అంటే నాలెడ్జ్ చాలా ఉంటుంది. సో అక్కడ పోయి మన నాలెడ్జ్ని ప్రదర్శించవచ్చు అని అనుకుంటారు. అంటే ఎగ్జామ్లో పోయి మన నాలెడ్జ్ని బేస్ చేసుకొని ఎగ్జామ్ రాయొచ్చు అనుకుంటారు. బట్ నాలెడ్జ్ ఒకటే సరిపోదు, హార్డ్ వర్క్ ప్రాక్టీస్ అనేది లేకపోతే ఎప్పటికీ సక్సెస్ కాలేము. సో కాబట్టి hard work is very very important aspect fact అనమాట. సో కాబట్టి హార్డ్ వర్క్ అనేది వెరీ ఇంపార్టెంట్. అందరూ హార్డ్ వర్క్ చేయండి. సో నేను ఇప్పుడు చెప్పే షెడ్యూల్ని పక్కాగా మీరు 3 మంత్స్ ఫాలో అయ్యి హార్డ్ వర్క్ చేసి డెడికేటెడ్గా ఫోకస్తో మీరు ప్రాక్టీస్ చేసి చదువుకొని బుక్స్ రీసోర్సెస్ వెతుక్కొని బుక్స్ కొనుక్కొని గట్టిగా కూర్చొని చదివారనుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సో కాబట్టి హార్డ్ వర్క్ ఒకటే కాదు, మనకి ఫోకస్ ఉండాలి, నెక్స్ట్ ఎఫర్ట్స్ ఉండాలి. ఎఫర్ట్స్ లేకపోతే వేస్ట్. ఈరోజు చదివి మళ్ళీ 2 రోజులు గ్యాప్ ఇచ్చి, మళ్ళీ 4 రోజులు చదివి, మళ్ళీ 5 రోజులు గ్యాప్ ఇచ్చి, ఇది వేస్ట్ అనమాట. So consistency, efforts very very important. Consistency, కంటిన్యూగా చదవడం. Okay, so 1 hour or 2 hours, number of hours. ఈరోజు రెండు గంటలు చదివారు, రేపు ఒక గంట చదివినా కూడా అట్లీస్ట్ 0 అవర్స్ 0 చదివే కంటే అట్లీస్ట్ 1 అవర్ అన్నా చదవండి. సో కన్సిస్టెన్సీగా చదవండి. సో నెక్స్ట్ ప్రాక్టీస్. ఈ ప్రాక్టీస్ చేయకపోతే మీరు ఎంత చదివి ప్రాక్టీస్ లేకుండా ఎగ్జామ్కి పోతే మొత్తం వేస్ట్, 0 అయిపోతాము. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే హార్డ్ వర్క్ చేయండి, ఫోకస్ పెట్టండి, ఎఫర్ట్స్, ప్రాక్టీస్ ఇవన్నీ ఉంటేనే మనము ఖచ్చితంగా సక్సెస్ అవుతామన్నమాట. సో నెక్స్ట్ షెడ్యూల్లోకి వెళ్దాము, టైం వేస్ట్ చేయకుండా.
సో, ఈ 3 మంత్స్‌కి తగ్గట్టుగా మనం ఒక షెడ్యూల్ వేసుకొని, ఆ షెడ్యూల్‌ని డైలీ ఇదే షెడ్యూలే ఫాలో అయ్యామనుకోండి, అట్‌లీస్ట్ మనము ఆ సక్సెస్ వరకు వెళ్ళగలుగుతామనమాట. సో, నేను చెప్పే షెడ్యూల్‌లో కొన్ని చేంజెస్ మీరు చేసుకోండి. సో, ఈ చేంజ్ ఎందుకంటే ఒక్కొక్కరి సిట్యుయేషన్ ఒక్కొక్కలాగుంటుంది కదా! సో, కాబట్టి అంటే వర్కింగ్ వాళ్ళు ఉంటారు. వర్కింగ్ ఆస్పిరెంట్స్ ఉంటారు. లేకపోతే జాబ్ లేకుండా కంప్లీట్‌గా చదువుకునేకే కూర్చునే వాళ్ళు ఉంటారు. సో, కంప్లీట్‌గా ఇంట్లో కూర్చొని చదివే వాళ్ళకి అయితే ఇది కరెక్ట్ సెట్ అవుతుంది. సో, జాబ్ చేస్తూ చదివే వాళ్ళకి మాత్రం దీంట్లో టైమింగ్స్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ వర్కింగ్ అవర్స్ వేరే ఉంటాయి కాబట్టి. సో, కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. సో, అంతకంటే ముందు నేను మీకు ఒక ఇది రాశాను లైన్, సంకల్పమే మహాబలం అని. సో, ఇదైతే నేనైతే గట్టిగా నమ్ముతాను. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్‌లో కూడా చెప్పాను. సంకల్పం అనేది ఉంటే ఖచ్చితంగా మనము ఏదైనా సాధించగలుగుతామని. లేట్ అవ్వచ్చు, బట్ ఖచ్చితంగా సాధిస్తాము. సో, ఎందుకంటే ఒక్కొక్కరి నాలెడ్జ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. కొందరు త్వరగా చదువుకొని కొందరు తెచ్చుకోగలరు. కొందరు నిదానంగా చదువుకుంటూ నిదానంగా ఎగ్జామ్స్ రాసుకుంటూ తెచ్చుకోగలరు. బట్ హార్డ్ వర్క్ చేస్తే ఎప్పటికైనా మనకు జాబ్ వస్తుంది. సో, కాబట్టి సంకల్పమే మహాబలం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనము చదువుకోవాలి. సో, స్టార్ట్ చేద్దాం. సో, అందరికీ మామూలుగా కొంతమందికి పొద్దున్నే లేసే అలవాటు ఉంటుంది, ఎర్లీ మార్నింగ్ టైమ్స్‌లో. కొంతమందికి లేట్‌గా లేసినా లేట్‌గా పడుకునే అలవాటు ఉంటుందన్నమాట. ఆ టైమింగ్స్ ప్రకారం, అంటే ఆ టైమింగ్స్ ప్రకారమైనా మీరు చదవండి. అంటే మీ టైమింగ్స్ ప్రకారం. బట్ ఇలా చదివితే, నేను వేసినట్టు చదివితే, టైం టేబుల్ నేను వేసినట్టు చదివితే అట్లీస్ట్ మీకు ఫ్రెష్ అవర్స్, ఎర్లీ అవర్స్ అనేటివి బాగా మైండ్ రీఫ్రెష్గా ఉంటుంది కాబట్టి బాగా మైండ్కి ఎక్కుతుంది అనమాట టాపిక్స్ అనేటివి. సో, కాబట్టి డిఫికల్ట్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎర్లీ టైమ్స్లో మీరు సెలెక్ట్ చేసుకుంటే కనుక మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి త్వరగా గ్రాస్ప్ చేయొచ్చు అనమాట ఇన్ఫర్మేషన్ని. సో, కాబట్టి మీరు ఎలా అయినా సరే, అంటే మీరు త్వరగా లేయలేకపోయినా ఎట్లయినా ఈ 3 మంత్స్ అనేది మనది కాదు, మనం ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాలి అనేది మనసులో అనుకుంటే మనం లేవగలుగుతాం అనమాట. సో, 5 AMకి మనం లేస్తాం. ఓకే, 5 AMకి లేయాలి. ఓకే, 5 గంటలకు లేయాలి పొద్దున్నే. ఓకే, 5 గంటలకు నేను లేలేను, 6కు లేస్తా, 7కు లేస్తా అంటే ఈ 3 మంత్స్ ఓర్చుకోండి. ఓకే, ఈ 3 మంత్స్ మన అలవాట్లని మార్చుకోండి. మనం ఎంత డిసిప్లైన్డ్గా ఉంటే ఆ డిసిప్లైన్ కూడా మనకి సక్సెస్కి యాడ్ అవుతుందన్నమాట. ఓకే, సో కాబట్టి 5 గంటలకు లేయండి. ఓకే, 5 నుంచి 5 ఫ్రెష్ అప్, 5 నుంచి ఫ్రెష్ అప్ అవ్వండి. అంటే బ్రషింగ్ కానీ బాతింగ్ కానీ వాటెవర్. సో మనకున్న ఇవన్నీ 5 నుంచి 5:30 వరకు ఫ్రెష్ అప్ అవ్వండి. ఓకే, సో ఫ్రెష్ అప్ అయిన తర్వాత 5:30కి ఇంకా ఎగ్జాక్ట్లీ మనం కూర్చోవాలి చదువుకోవడానికి అన్నట్టు. ఓకే, 5:30కి స్టార్ట్ రీడ్, అంటే చదువుకోవడం స్టార్ట్ చేయాలి. ఓకే, 5:30 నుంచి 7:30 వరకు చదవాలండి. ఓకే, మార్నింగ్ 5:30 to 7:30 చదవాలి. అంతవరకు మనకి ఏ పనులు ఉండవు. ఎందుకంటే if in case bathing అనేది ఉంటే 5కే మనం లేచి 5:30 లోపే బాతింగ్ లేదు, బాతింగ్ అనే కాన్సెప్టే లేదు అని అనుకుంటే బ్రషింగ్ అవి ఇవి 5:30 వరకు అయిపోయి ఉంటాయి. ఓకే, సో 5:30 to 7:30 ఖచ్చితంగా కూర్చొని చదవాలి. ఇంకా దాంట్లో నో ఆ బ్రేక్ అనేది అయితే అవసరం లేదు. ఓకే, ఎందుకంటే అవి ఫ్రెష్ అవర్స్ కదా, బ్రేక్ అవసరం లేదు. సో 7:30కి ఏం చేయాలంటే ఇంకా coffee or tea or whatever drink ఏదైతే ఉంటుందో ఆ డ్రింక్ మీరు తాగేసి, కాఫీ తాగేసి నెక్స్ట్ మళ్ళీ మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. వెంటనే మళ్ళీ మనము బ్రేక్ఫాస్ట్ కోసం వెళ్ళామనుకోండి, అట్లీస్ట్ 2 to 3 hours ఎగిరిపోతుంది టైమింగ్. ఓకే, సో కాబట్టి 7:30 నుంచి 8 వరకు మీరు కాఫీ తాగడము, లేకపోతే కొంచెం రిలాక్స్ అవ్వడం. 2 అవర్స్ చదివింటారు కదా, కొంచెం రిలాక్స్ అవ్వండి. ఓకే, సో 8కి మళ్ళీ కూర్చోండి చదువుకోవడానికి. 8 to 9 చదవండి, ఎందుకంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ అవ్వలేదు. సో 8 to 9, ఆ 8 to 9 గ్యాప్లో అన్నా బ్రేక్ఫాస్ట్ చేయండి. ఓకే, ఇంకా 8 to 9 చదువుకోవాలా, బ్రేక్ఫాస్ట్ చేయకూడదా అంటే అట్లా కాదండి. సో హాఫ్ అన్ అవర్ అటో ఇటో మనం ఇంత పర్టికులర్గా టైం విషయంలో ఎంత పర్టికులర్గా ఉంటే అంత పర్టికులర్గా మనం చదవగలము. ఓకే, సో కాబట్టి ఇట్లనే చేయాలంటే ఇట్లనే చేస్తేనే will get success. Okay, so కాబట్టి 8 to 9 news paper చదవండి. ఎందుకంటే ఆ 1 అవర్ మనకు న్యూస్ పేపర్ ఇంపార్టెంట్. అర్లీ అవర్స్లో న్యూస్ పేపర్ చదవడము ఇంపార్టెంట్, అదొక పాయింట్. న్యూస్ పేపర్ చదవడము ఇంపార్టెంట్. సో తర్వాత ఆ 8 to 9 news paper చదువుతూ మనం బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు ఆ టైంలో, లేదంటే వాటెవర్ ఏదైనా చిన్న చిన్న వర్క్స్ ఉన్నా చేసుకొని న్యూస్ పేపర్ మేనేజ్ చేయొచ్చు. సో కాబట్టి 8 to 9 news paper అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. సో అలా 8 to 9 news paper చదవండి. నెక్స్ట్ 9కి టిఫిన్, అంటే 9 లోపు మీరు ఇక్కడ చూస్తే 7:30 to 9 లోపు టిఫిన్ అయిపోతుంది. ఓకే, సో 9:30 ఇప్పుడు 9 to 9:30కి వేసాను నేను, అంటే 7:30 to 9:30 మీరు చదివేది ఒక గంట మాత్రమే, అది కూడా న్యూస్ పేపర్. ఓకే, ఆ టైం పీరియడ్లో మీరు బయటికి వెళ్ళి రావడం కానీ, ఇంకా ఇంట్లో ఉన్నాము అనగా అంత పర్టికులర్గా కరెక్ట్గా కూర్చొని చదవాలంటే ఏవో ఒక వర్క్స్ ఉంటాయి. కాబట్టి మేనేజ్ చేయాలి అంటే ఆ 2 hours 3 hours మీకు టైం దొరుకుతుంది, 7:30 to 9:30. Okay, so 9:30 వరకు టిఫిన్, బ్రేక్ఫాస్ట్ అన్నీ I mean breakfast, coffee అన్నీ కంప్లీటెడ్. ఓకే, న్యూస్ పేపర్ కూడా ఆ రోజుది కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఏంటంటే 9:30 to 11:30 మళ్ళీ ఒక రీడింగ్. ఓకే, ఈ రీడింగ్లో ఎలా అంటే మార్నింగ్ సెషన్లో వచ్చేసి కొంచెం డిఫికల్ట్, ఈ 5:30 to 7:30 కొంచెం డిఫికల్ట్ సబ్జెక్ట్ చదివింటాం. ఓకే, నెక్స్ట్ న్యూస్ పేపర్ అయిపోయింది, ఒక సబ్జెక్ట్ అయిపోయింది. నెక్స్ట్ 9:30 to 11:30 ఒక సబ్జెక్ట్ తీసుకోండి, వేరే సబ్జెక్ట్ అయినా కానీ మార్నింగ్ చదివిన సబ్జెక్ట్ కంటిన్యూస్ రీడింగ్ కానీ చేయండి. ఓకే, మళ్ళీ 11:30 to 12 break ఇవ్వండి. ఓకే, మీరు 2 hours once break ఇవ్వండి. ఓకే, 2 hours once అన్న బ్రేక్ ఇవ్వండి. లేదు మేము మాకు 1 అవర్ కంటే ఎక్కువ కూర్చొని చదవలేమన్న వాళ్ళు 1 అవర్ చదివి 10 minutes break, లేదంటే 5 minutes break. Break in the sense మనం మీరు బ్రేక్ అంటే బయటకు పోయి తిరిగి రావడం అలా ఏం ఉండదు. జస్ట్ మన బాడీకి మన మైండ్కి రిలాక్సేషన్ మాత్రమే బ్రేక్ అంటే. ఇంకోటో బయటికి పోయి తినేసి రావాలంటే గంటలు గంటలు పడుతుంది. సో అలాంటి కాన్సెప్ట్లే 3 నెలలు వదిలేయండి. ఓకే, సో 9:30 to 11:30, 11:30కి 11:30 to 12 break అనమాట. అంటే రిలాక్స్ అవ్వండి. హాఫ్ అన్ అవర్ చెప్పాను, 2 hours once అయితే హాఫ్ అన్ అవర్ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి 12 to 1:30 మళ్ళీ 1.5 అవర్ చదవండి. ఓకే, 1.5 అవర్ చదవండి. సో కొంచెం డిఫికల్ట్ ఉన్న సబ్జెక్టే చదవండి. మార్నింగ్ సెషన్ అంటే అప్ టు లంచ్ వరకు మనము కొంచెం కష్టమైన సబ్జెక్ట్సే చదవాలి. ఎందుకంటే అవన్నీ అర్లీ అర్లీ అవర్స్ కాబట్టి మైండ్ కొంచెం ఫ్రెష్నెస్ ఉంటుందన్నమాట. అప్పుడే మనం బాగా చదవాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ అవర్స్లో కొంచెం డిఫికల్ట్ లేనిది మనకు ప్రాక్టీస్ సెషన్ కానీ అలా పెట్టుకుంటే కొంచెం మనకి నిద్ర రావడం, అంటే తిన్న తర్వాత నిద్ర రావడం, పొద్దున్నే లేసింటాం, అర్లీ మార్నింగ్ లేసింటాము. సో అండ్ ఆల్సో చదువుకుంటూ ఉంటాం కంటిన్యూస్గా. చదువుకోవడం అనేది కూడా ఒక పనే మైండ్కి, బ్రెయిన్కి, కాబట్టి అలసిపోతుంది బ్రెయిన్. సో నిద్ర రావడం అనేది సహజం. సో కాబట్టి దాన్ని మనం ఓవర్కమ్ చేయాలంటే ఏదైనా ప్రాక్టీస్ చేస్తూ అది ఇది చేస్తూ మనం మధ్యాహ్నం టైం అంతా గడపచ్చు, టైం వేస్ట్ చేయకుండా. ఓకే, సో కాబట్టి కష్టమైన సబ్జెక్ట్స్ అన్ని మార్నింగ్ 1:30 లోపు కష్టమైన సబ్జెక్ట్స్ అన్ని చదివేసేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి 1:30 to 3:30, 1:30 to 3:30 మీకు ఇక్కడ దగ్గర దగ్గర 2 hours, 1:30 to 2:30, 2:30 to 3:30. So దగ్గర దగ్గర 2 hours ఇచ్చాం. 2 hours టైమింగ్లో లంచ్ చేసేయండి, ఒక హాఫ్ అన్ అవర్ లంచ్. ఓకే, లేదు 45 minutes lunch అనుకోండి. ఆ తర్వాత రిమైనింగ్ 1.5 అవర్ కూడా రెస్ట్. ఆ రెస్టింగ్ మోడ్లో మీరు నిద్రపోతే మేము మళ్ళీ లేసి చదవలేమన్న వాళ్ళు నిద్రపోద్దండి, ఆ అలవాటుని మానుకోండి, కష్టపడైనా మానుకోండి. ఓకే, తర్వాత లేదు మేము కొంచెమన్నా మన మైండ్కి రిలాక్సేషన్ ఉండాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా స్లీప్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఒక హాఫ్ అన్ అవర్ నాప్ కానీ లేదంటే ఒక 45 మినిట్స్ నాప్ వేయండి. ఓకే, అంటే ఒక 45 మినిట్స్ నిద్రపోండి, నిద్రపోయి లేండి. నెక్స్ట్ 3:30కి, 3కి అంటే మనం 3కి అంటే అంత త్వరగా మనము గెట్ ఆన్ అవ్వలేమన్నమాట కూర్చోవడానికి. సో అది అలవాటు పడితే, అంటే అలవాటు పడంగా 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 మనము దాన్ని ఈ షెడ్యూల్ని మనం అలవాటు చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ కొన్ని రోజులు కొంచెం డిఫికల్ట్గానే ఉంటుందన్నమాట. సో మళ్ళీ 3:30 కూర్చోండి, 3:30 నుంచి 6 వరకు ఇంకొక రీడింగ్. ఆ రీడింగ్లో మీకు ఏ సబ్జెక్ట్ అయినా మీరు చదవండి. ఓకే, నెక్స్ట్ 6 నుంచి 6:30 వరకు మళ్ళీ బ్రేక్. మళ్ళీ 2 అవర్స్ చదివారు కదా, 1.5 అవర్ వరకు చదివారు కదా, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ 10 మినిట్స్ కానీ బ్రేక్. ఆ బ్రేక్లోనే మనము కాఫీ సెషన్స్ కానీ, I mean coffee కానీ స్నాక్స్ కానీ వాటెవర్ మనం ఏవైతే అనుకుంటామో అవి ఆ పనులన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి 6:30 వరకు. ఓకే, మళ్ళీ 6:30కి చదవాలన్నమాట. చూడండి, మళ్ళీ 6:30 to 8:30 మళ్ళీ 2 అవర్స్ చదవాలి. ఓకే, 2 అవర్స్ చదవాలి. నెక్స్ట్ 8:30 to 9:30, 9:30 వరకు అంటే 1 అవర్ డిన్నరు ప్లస్ రిలాక్సేషన్. మనం కంటిన్యూస్గా చదివింటాం కాబట్టి dinner plus rest. Next 9:30 to 10:30 చదవండి, లేదంటే పొద్దునుంచి చదివినవి రివైజ్ చేయండి. లేదు మేము రాత్రిపూట చదవలేమన్న వాళ్ళు యూట్యూబ్ క్లాసెస్, మనం పొద్దునుంచి ఏం చదివాము అనేది అదే టాపిక్ మీద, మనం ఈరోజు ఏం చదివామో అదే టాపిక్ మీద వీడియోస్ పెట్టుకొని, యూట్యూబ్ వీడియోస్ పెట్టుకొని పడుకోండి. సో అవి చూస్తూ పడుకోండి. సో అప్పుడు ఏమవుతుంది అంటే మనకి మనం ఆ టైం కూడా మనం వేస్ట్ చేయనట్టు అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ లేదు మేము కూర్చొని చదవగలుగుతాం ఆ గంట కూడా అంటే ప్రాక్టీస్ చేయండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి 10:30కి ఎన్ని అవాంతరాలు వచ్చినా ఏమొచ్చినా మనం ఖచ్చితంగా 10:30కు పడుకుంటేనే మార్నింగ్ 5:30 5 గంటలకు లేయగలం. సో రాత్రి 10:30, 10 యాక్చువల్గా 10, 9:30, 10 వరకే వేసుకొని షెడ్యూల్ పడుకుంటే ఇంకా బెస్ట్. బట్ మనకి షెడ్యూల్ టైట్ ఉంటుంది కాబట్టి 10:30కి ఎగ్జాక్ట్గా పడుకోండి, మళ్ళీ మార్నింగ్ 5కి లేయండి. Okay, again restart. So ఈ విధంగా షెడ్యూల్ వేసుకొని మీరు చదివారనుకోండి, ఖచ్చితంగా ఈ షెడ్యూల్లో అటో ఇటో 1 అవర్ హాఫ్ అన్ అవర్ మాడిఫై చేసుకొని మీరు చదువుకోండి. ఎందుకంటే ఇది నా కండిషన్స్ని బేస్ చేసుకొని ఇప్పుడు నేనే ఉన్నాను. సో నాకు బేబీ ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ మీకు చెప్పిన దాని ప్రకారం చూస్తే, నాకు ఈ కాఫీ సెషను ఈ నాకు ఎంతవరకు కరెక్ట్ కుదురుతుందంటే 7:30 వరకు. ఎందుకంటే 7:30 వరకు బేబీ బాబు పడుకొని ఉంటాడు కాబట్టి మళ్ళీ 7:30కి లేస్తే అప్ టు 9:30, 10:30, 11:30 నాకు ఏమవుతుంది, బాబు పనే ఉంటుంది, తినిపించడం, ఇంకోటి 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 ఇంకోటి. అంటే నా వాతావరణానికి తగ్గట్టు, నా కుటుంబ పరిస్థితులకు తగ్గట్టు ఈ ఈ ఈ షెడ్యూల్లో కొన్ని నేను మార్పులు చేసుకోవాలి. ఓకే, అలా కాకుండా మీకు ఇలాంటి అంటే ఏ రెస్పాన్సిబిలిటీస్ అవేం లేవు, చదువుకునేది ఒకటే అనుకునే వాళ్ళకి ఈ షెడ్యూల్ ఖచ్చితంగా బాగా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు మనము ఎన్ని అవర్స్ చదివినాము దీని ప్రకారం, ఈ టైం టేబుల్ ప్రకారం చూద్దాము. సో 5:30 to 7:30 2 hours, next 8 to 9 అంటే 3 అవర్స్, ఇక్కడికి 3 అవర్స్, నెక్స్ట్ ఇక్కడ 2 అవర్స్ కదా 5 అవర్స్, నెక్స్ట్ ఇక్కడ 1.5 అవర్ 6.5 అవర్, నెక్స్ట్ ఇక్కడ 3:30 to 6, 3:30 to 4:30, 4:30 2.5 hour అంటే 8 9 అవర్స్, ఇక్కడికి 9 అవర్స్, తర్వాత 9 అవర్స్, మళ్ళీ ఇక్కడికి 2 అవర్స్ అంటే 9 10 11 అవర్స్, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి 12 అవర్స్, ఈ 1 అవర్ 12 అవర్స్. అంటే టోటల్గా మనము 12 hours a day 3 months చదివామనుకోండి, ఖచ్చితంగా మనకు సక్సెస్. ఖచ్చితంగా ఇంతే డెడికేషన్తో చదివితే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఓకే, సో కాబట్టి ఈ షెడ్యూల్ని మీరు మీ టైమింగ్స్కి తగ్గట్టు మార్చుకోండి. ఇలా ఒక నిమిషం నిమిషంకి కూడా మనం టైం టేబుల్ వేసుకోవాలి. ఒక నిమిషం, ఓకే ఈ టాపిక్ అయిపోతే నెక్స్ట్ టాపిక్ ఎంత త్వరగా నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, ఇంత టైంలో మనం అయిపోగొట్టుకోగలుగుతాం ఆ టాపిక్స్ని. అలా ఎంత మైండ్కి మనము ఆ టాపిక్స్ని, షెడ్యూల్ని, టైం టేబుల్ని మైండ్కి ఎక్కించుకుంటే అంత బాగా మనము ఈ డిసిప్లైన్డ్గా ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. సో కాబట్టి అందరూ ఇలా షెడ్యూల్ వేసుకొని చదువుకోండి. 3 మంత్స్ టైం వేస్ట్ చేయొద్దండి. ఎప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయో, ఎప్పుడు ఇస్తారో, ఏవి ఇస్తారో ఏమీ తెలియదు. సో మనం రెడీగా ఉండడమే మన పని. మనం వాళ్ళని వీళ్ళని తిట్టడం కానీ, వాళ్ళకి వీళ్ళని మాట్లాడడం కానీ, వాళ్ళ కామెంట్లు వీళ్ళ కామెంట్లు పెట్టడం కానీ, లేదంటే ఆ బుక్స్ కొనుక్కోవడం, ఈ బుక్స్ కొనుక్కోవడం, ఆన్లైన్ కోచింగ్లు కొనుక్కోవడం, ఇవన్నీ టైం వేస్ట్, ఇవన్నీ టైం వేస్ట్ పనులు. ఇవన్నీ చేయకుండా మనం ప్రిపేర్ అయ్యి సిద్ధంగా ఉన్నామా, ఎగ్జామ్ నోటిఫికేషన్ పడింది వెంటనే బుక్స్ తీసి రివిజన్లో ఉండాలి. నోటిఫికేషన్ పడిన తర్వాత మనం చదవడం అంతా రివిజన్ అయి ఉండాలి. సో కాబట్టి బిఫోర్ నోటిఫికేషన్సే మనం ప్రిపరేషన్ అనేది చేసుకోవాలి. ఇప్పటికీ స్టార్ట్ చేయకున్నా కూడా ఇప్పటికైనా మించిపోయిండేది లేదు. అందరూ ఇప్పటికైనా చదవడం స్టార్ట్ చేయండి. ఈ రోజే స్టార్ట్ చేయండి. ఈ రోజే ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఈ రోజే వెళ్ళండి, బుక్స్ కొనుక్కోండి, రేపు కూర్చోండి, ఈ టైం టేబుల్ కానీ మీకు అనుకూలమైన టైం టేబుల్ కానీ వేసుకొని చదవండి. ఓకే, సో అందరూ బాగా చదువుకుంటారని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏ వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో చెప్తే నేను ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను. బట్ ఒక్క 1 డే 2 డేస్ లేట్ అయినా అవ్వచ్చు ఏమో కానీ బట్ నేనైతే చేస్తాను వీడియోస్. సో కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదంటే మీకు సబ్జెక్ట్స్ ఏమైనా కావాలన్నా, whatever regarding studies, okay. So మన ఎగ్జామ్, గవర్నమెంట్ ఎగ్జామ్స్కి సంబంధించి ఏదైనా కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు ఏ వీడియోస్ చేయాలి అనేది, ఓకే, గవర్నమెంట్ ఎగ్జామ్స్కి సంబంధించి మీకు ఏ వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ఆ వీడియోస్ చేస్తాను. సో thanks for watching అండి. బాయ్.